Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. With due respect to the judicial system of India, నేను ఎటువంటి డెరగేటరీ కామెంట్ అయితే చేయట్లేదండి. వారు అన్నటువంటి దాని మీద సమాజంలో ఉన్నటువంటి కొన్ని కామెంట్స్ని మాత్రమే మీ ముందుంచేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే దీని మీద కూడా చర్చ జరగాలి కాబట్టి. ముందుగా ఒక కొటేషన్ని మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం. కొటేషన్ తోటి స్టార్ట్ చేద్దాం. The famous quotation for the judicial system: justice delayed is justice denied. అలాగే దీనికి కూడా ఇంకొకటి ఉందండోయ్, justice hurried is justice buried. న్యాయం తొందరపడితే న్యాయమే సమాధిలోకి వెళ్తుంది, సమాధి చేసినట్టే. తొందరపాటు తీర్పులు అనేవి లేదు, తొందరపాటు నిర్ణయాలు అనేటువంటివి దీంట్లో. అలాగే justice delayed is justice denied. న్యాయం ఆలస్యం అయితే న్యాయం జరగదు, న్యాయం చేయనట్టే. ఇవి ఎలా ఉన్నాయో ప్రతిదానికి కూడా ఉన్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నా, ముఖ్యంగా కోర్టులు కూడా పొరపాటు చేస్తాయా పవన్ అని ఎలా అంటున్నారంటే, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక కేసు. దాని మీద మాట్లాడుతూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్య. ఎందుకంటే ఇటీవల chief justice of India BR Gavai గారు చేసినటువంటి వ్యాఖ్యకి, ఆయన మీద జరిగినటువంటి దాడికి, దాంట్లో మళ్ళీ మతపరమైనటువంటి కులపరమైనటువంటి విశేషాలు ఏ విధంగా తీసుకొచ్చారు, ఏ విధంగా వక్రీకరించారు అన్నారు, ఏ విధంగా బ్యాలెన్స్ అనేది కానీ ఆ కూల్నెస్ అనేది కానీ కోల్పోతున్నారు కొంతమంది అనేటువంటి విషయం. అండ్ ఆఫ్టర్ that yes, అక్కడ ఎవరి తరఫున మాట్లాడాలి ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు. మేబీ ఒక 3 ఏళ్ల పాటు శిక్ష అనేది పడుతుందేమో ఆ కేసులో అతనికి, ఆ రాకేష్ కుమార్ అనేటువంటి 71 ఏళ్ల దళిత న్యాయవాదికి. అంటే చాలామంది అన్నారు ఏంటంటే అప్పర్ కాస్ట్ వాడు కాబట్టి హిందుత్వం మీద ఈ విధంగా మాట్లాడాడు అంటే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటే, నేను కూడా దళితుణ్ణే. ఎందుకంటే చాలామంది దళితుల మీద దాడి అని చెప్పి మాట్లాడుతున్నారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద చేసినటువంటి దానికి. ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం, అందులో ఎటువంటి మొహమాటం అయితే లేదు. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అనేటువంటి వ్యక్తికి మనకి రాష్ట్రపతి ఎలాగో ప్రధాని ఎలాగో అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా అటువంటి దాడి జరిగి ఉండకూడదు. సో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్ the same time చాలా సందర్భాల్లో మనం అనుకునేదే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని, అలాగే ఉద్దేశాలు ఆపాదించకూడదు అని, అలాగే ఉద్దేశాలు ఉన్నప్పుడు తప్పులేదు కానీ ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మాట్లాడాలని అనేక రకాల పర్యాయాలు చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక డబుల్ మర్డర్ కేసులో దానికి కోర్టు ఒక పొరపాటు చేసింది అని ఆయన అంటున్నారు. డబుల్ మర్డర్ కేసులో ముందస్తు బెయిలా పొరపాటున ఇచ్చి ఉండొచ్చు, కొన్నిసార్లు మేము కూడా పొరపాటు చేస్తుంటాం, ఇప్పుడు సరిదిద్దుకుంటాం. ఇది జరిగినటువంటిది ఆయన చెప్పింది. సో ఇది ఎందుకు అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విక్రమ్నాథ్ వ్యాఖ్య. పల్నాడు జిల్లాలో తెదేపా నేతలు వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు హత్య కేసులో వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డికి సుప్రీంకోర్టు సెప్టెంబర్ 4న ముందస్తు బెయిల్ జారీ చేసి, సెప్టెంబర్ 4న, ఇది సుప్రీంకోర్టే, నేను ఇంకా టైటిల్లో కోర్టు అని మాత్రమే పెట్టానండి, ప్రిసైజ్గా చెప్పాలంటే సుప్రీంకోర్టులో జరిగిందే ఇది. సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్కి సంబంధించి ఏపీ ప్రభుత్వానికి తోట ఆంజనేయులకి నోటీసులు ఇచ్చి కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించారు. దీని మీద justice Vikramnath, justice Sandeep Mehta, justice NV అన్జారియాలతో కూడినటువంటి ధర్మాసనం ముందు విచారణకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కౌంటర్ దాఖలు చేయడానికి వారం గడువు అడిగారు. అయిన తర్వాత వివరాలు పిటిషనర్లకు తెలిసాయి. అది కొంత ఆందోళనకరం. ఆ విషయాలన్నీ కోర్టు దృష్టికి తేవడానికి సమయం ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా జస్టిస్ విక్రమ్నాథ్ జోక్యం చేసుకుంటూ డబుల్ మర్డర్ కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ ఇక్కడికి వచ్చారా అని అడిగితే పిన్నెల్లి తరఫున హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ దవే అవునని బదులిచ్చారు. ఇదివరకు నోటీసులు జారీ చేసిన తర్వాత ధర్మాసనం పిటిషనర్లకు రక్షణ కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చిందని కూడా పేర్కొన్నారు. ఆ సమాధానం పట్ల విక్రమ్నాథ్ కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఇది పొరపాటున ఇచ్చి ఉండొచ్చు, కొన్నిసార్లు మేము కూడా పొరపాట్లు చేస్తుంటాం, ఇప్పుడు దాన్ని సరిదిద్దుకుంటాం, ప్రభుత్వం కోరిన విధంగా కౌంటర్ దాఖలు చేయడానికి వారం, దానికి సమాధానం ఇవ్వడానికి పిటిషనర్లకి ఇంకో వారం గడువు ఇస్తూ నవంబర్ 3కి దాన్ని వాయిదా వేశారు. సో డబుల్ మర్డర్ కేసులో ముందస్తు బెయిల్కి సంబంధించి మాట్లాడుతూ చేసింది. ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. మేము కూడా పొరపాట్లు చేస్తాం అప్పుడప్పుడు అని కోర్టు వారే అన్నారు అంటే నో కామెంట్స్. పొరపాట్లు సహజం, అందరూ పొరపాట్లు చేస్తారు, అలాగే కోర్టు కూడా పొరపాటు చేసింది. దీంతోటే సరిపెట్టుకోవాలి మనం. దీన్ని మించి నేను పొరపాటున ఒక్క కామెంట్ చేసినా సరే నేను న్యాయ వ్యవస్థను కించపరిచినట్టు అనుకోవాలా? To be frank, yes. కానీ సామాన్యుడికి న్యాయం అందుతోందా? న్యాయం అందరికీ సమానమేనా? ఎందుకంటే పొరపాట్లు అనేవి ఓకే, తప్పులా పొరపాట్లా ఏంటి అనేది ఓకే, అక్కడ వరకు ఒక లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది ఉంది. కానీ సామాన్యుడి దగ్గరికి వచ్చేసరికి న్యాయం ఒకలాగా, డబ్బున్నటువంటి వాళ్ళకి ఒకలాగా, ఎస్ డబ్బు అధికారం ఉన్నటువంటి వాళ్ళకి ఒకలాగా న్యాయం జరుగుతోంది అంటే కోర్టులు ఉపేక్షిస్తాయా, ఊరుకుంటాయా? అది డెరిగేటివ్ కామెంట్ కాదు, ఇది సద్విమర్శ మాత్రమే. ఎస్, సమాజంలో జరుగుతున్నటువంటిదే. ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, దానికి తగ్గట్టుగా మరి ఎందుకని చెప్పి సిబ్బందిని రిక్రూట్ చేసుకోవట్లేదు, కోర్టులు పెరగడం లేదు, కేసు విచారణకు సంబంధించి ఎక్కడెక్కడి నుంచి లోపాలు ఉన్నాయని చూస్తే పైనుంచి కింద దాకా లోపాల పుట్టే కనిపిస్తుంది సామాన్యుడి దగ్గరికి వచ్చేసరికి. త్వరితగతిన శిక్షలు అమలు అయిపోతాయి, వెంటనే వెంట వెంటనే అయిపోతాయి. సరైనటువంటి న్యాయ సహాయం అందదు సామాన్యుడికి. సామాన్యుడి పక్షాన నిలబడ్డటువంటి కోర్టు అని ఎప్పుడు అనుకోవాలి మనం, ఎన్నిసార్లు అనుకోవాలి? ఏదో కొన్ని సందర్భాల్లో చెప్పుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిది కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో క్రిమినల్ కేసెస్ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ లీగల్ అసెట్స్కి సంబంధించినటువంటి కేసులు వీటన్నిటిలోనూ, అలాగే ఎక్స్టార్షన్ చేశారు అని చెప్పి ఇంకోటని, ఇలాంటి కేసులు ఎన్ని ఉన్నాయి. చక్కగా బెయిల్ మీద ఉన్నారు, అధికారంలోకి వస్తున్నారు, అధికారాన్ని ఆస్వాదిస్తున్నారు. అదే ఒక నిరుద్యోగి పొరపాటున ఏదైనా కేసులో ఇరుక్కున్నాడు అంటే ప్రభుత్వ ఉద్యోగానికి జీవితంలో అర్హుడు కాదు, జీవితంలో అర్హుడు కాదు. కానీ వీళ్ళు మాత్రం చాలా చక్కగా మంత్రులు, ఎమ్మెల్యేలు అధికారంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇష్టం ఎలాగైనా వెళ్ళిపోతారు.
కానీ న్యాయ వ్యవస్థ మీద ఇక్కడ మనం కామెంట్ చేయకూడదు. కండిషనల్ బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు అయిపోతారు, విదేశీ పర్యటనలకు వెళ్ళిపోతారు. మరి అందులో డిశ్చార్జ్ పిటిషన్లని ఇంకొకటని, అందులో ఉన్నటువంటి జడ్జి గారు నాకు అనారోగ్య కారణాలని రిటైర్ అయిపోతారు, లేదంటే కేసు నుంచి తప్పుకుంటారు. ఇంకో చోట చూస్తే ఎన్ఐఏ కేసు, కోడికత్తి కేసు, అక్కడ ఇక్కడ చూస్తేనేమో ఇక్కడ న్యాయవాదుల హత్య కేసు తెలంగాణలో. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఎన్నో. మరి ఇప్పుడు న్యాయ వ్యవస్థ పటిష్టత, దాని మీద ఉండేటువంటి ఆ నమ్మకం, వీటి గురించి కామెంట్ చెయ్యాలి అంటే ఆ శక్తి మనకు ఉంటుందా? ఆ స్థాయి మనకు ఉందా? అసలు మనం చేయగలమా? చేస్తే మనం సామాన్య జీవనం గడపగలుగుతామా? ఎందుకంటే ఒక వ్యవస్థ అనే దాని మీద పొరపాటున ఎస్ మీరు తప్పే చేశారు అన్నటువంటి ఒక్క కామెంట్ మనం చేసినట్టయితే అన్ని వ్యవస్థలు ఏకమైపోతాయిగా. వెంటనే ముందు పోలీసు, శాంతి భద్రతలు, న్యాయమూర్తి గారికి లేదంటే న్యాయ వ్యవస్థకి ఉద్దేశాలు ఆపాదించారు, తప్పుడు వ్యాఖ్యలు చేశారు, ఫస్ట్ కేసు నమోదు, ఎఫ్ఐఆర్ ఫైల్డ్, అరెస్ట్, కోర్టులో శిక్ష పడిపోతుంది. నెక్స్ట్ గవర్నమెంట్ న్యాయ వ్యవస్థ మీద వ్యవస్థలను కించపరుస్తూ వీళ్ళు చేశారు, వీళ్ళకి ప్రభుత్వ పథకాలు ఎందుకు ఇవ్వాలి మనం అసలు, కాట్ తీసేయండి పక్కకి. సో వ్యవస్థలు ఉన్నవి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి, వాళ్ళ వాళ్ళు గొడవలు పడడానికి అనే ఒక భావన ఇటీవల ఎందుకు బాగా బలంగా నాకు కలుగుతోంది. వ్యవస్థలు సామాన్యుల కోసం, సామాన్య ప్రజల కోసం కాదు, కేవలం అధికారం, డబ్బు ఈ రెండే శాసిస్తున్నాయి అన్నటువంటి అభిప్రాయం కూడా ఇటీవల బలపడుతూ వస్తుంది. కానీ అది తప్పు. పవన్ కృష్ణమూర్తి, నీ అభిప్రాయం తప్పు. ఇక్కడ డబ్బు, అధికారం మాత్రమే పరమావధి కాదు, ఈ రెండిటి ప్రాతిపదికన మాత్రమే ఇక్కడ వ్యవస్థలు నడవవు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత, నన్ను మార్చాల్సినటువంటి బాధ్యత బై their acts. అలాంటి ఎంతోమంది సామాన్యుల్ని మార్చాల్సినటువంటి మా అభిప్రాయాల్ని మార్చి, ఎస్ మీరు తప్పునన్న ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగానికి అనుగుణంగానే మేము ఇవన్నీ చేస్తున్నాం తప్ప ఇందులో ఎవరికి ప్రత్యేకంగా ఏ అధికారాలు ఉండవు, అందరికీ సమానమే న్యాయం అని చెప్పాల్సినటువంటి బాధ్యత కోర్టులకి, వ్యవస్థలకి ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ అది జరుగుతోందా? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారు నిన్న మాట్లాడుతూ ఒక వ్యాఖ్య చేశారు. ఎస్, దాన్ని కూడా మాట్లాడుతూ కంక్లూడ్ చేద్దాం. పొరపాట్లు చేస్తారు అనేటువంటి దానికి ఆయన కూడా నిన్న మాట్లాడుతూ దీంట్లో చాలా ప్రాపగండా చేశారు. బయట జడ్జిల కామెంట్ల మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేను అన్న వాటిని కూడా అనని వాటిని కూడా తీసుకొస్తున్నారు, సరదాగా అన్న వ్యాఖ్యలను కూడా సోషల్ మీడియాలో వక్రీకరిస్తున్నారు అని చెప్పాను. దేని మీద మాట్లాడారంటే, సర్వీస్ కండిషన్స్, వేతనాలు, వృత్తిగతమైన పురోగతి మీద ఆల్ ఇండియా జడ్జెస్ అసోసియేషన్ దాఖలు చేసిన పిటిషన్ మీద జస్టిస్ కె వినోద్ చంద్రన్తో కలిసి విచారించి ఆ సందర్భంగా జస్టిస్ కె వినోద్ గారితోటి గత అనుభవాన్ని జస్టిస్ గవాయ్ గారు వివరించారట. ఇటీవల ధీరజ్ మోర్ కేసు విచారణ సందర్భంగా నా సహోదరుడు జస్టిస్ కె వినోద్ ఏదో వ్యాఖ్యానించబోయారు, ఆయన్ని నేను ఆపాను, లేదంటే తెల్లారి సోషల్ మీడియాలో ఏమేం ప్రచారం చేసేవారో తెలీదు, అందుకే ఆయనకి నాకు మాత్రమే వినబడేలా చెప్పమన్నాను అని ఆయన అన్నారు. అలాగే ఖజురహోలో ఆలయంలో తొలగించిన విగ్రహాన్ని మళ్లీ ఏర్పాటు చేసేలా ఆదేశాలు ఇవ్వాలి అంటూ దాఖలైన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ విచారణ సందర్భంగా సరదాగా చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు దారితీసిన విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో జస్టిస్ గవాయ్ తర్వాత వివరణ కూడా ఇచ్చారు. సరదాగా కోర్టు సరదాగా కామెంట్ చేయడానికి కాదు కదా, either it is Chief Justice of India or a district judge or normal judge. It's not a place to crack the jokes, right? అది వాళ్ళకి తెలుసు, ఎందుకంటే అంత స్థాయిలో ఉన్నారు అంటే ఇది తెలిసినటువంటి వాళ్ళే, ఇవన్నీ నేర్చుకుని అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళే, దేశానికి న్యాయం చేయాలి అనేటువంటి ఒక సర్వోన్నత స్థానంలో కూర్చున్నటువంటి వాళ్ళే. ఖజురహోలో విష్ణుమూర్తి విగ్రహం తల తెగిపోయిందో లేదంటే ధ్వంసం అయిందో దాన్ని అక్కడ మళ్ళీ పునఃప్రతిష్ఠించేలా ఆదేశాలు ఇవ్వండి అని కోర్టు వారికి చెప్తే కోర్టు వారు ఎస్ ఓకే ఫైన్, అది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ పరిధిలో ఉంది, యునెస్కో వాళ్ళు దాన్ని గుర్తించారు కాబట్టి వాళ్ళకి మేము పంపిస్తాము, సర్క్యులర్ అనేది పంపిస్తాం, దీని మీద ఇలా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది వచ్చింది, విష్ణుమూర్తి విగ్రహానికి సంబంధించినటువంటిది ఇలా కోరుతున్నారు, అది ఎంత ఫీజిబిలిటీ ఉంది, ఎంతవరకు సాధ్యపడుతుంది అనేటువంటి వాటిని కోర్టు వారికి తెలియచేయండి, అయిపోయింది. కానీ ఆ రోజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, మీరు విష్ణు భక్తులు కదా వెళ్ళి ధ్యానం చేసుకోండి అనేటువంటి విధంగా ఆయన మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఇదే మెదక్ చర్చ్ అనేది మనకు తెలిసిందే కదా, చాలా పురాతనమైనటువంటి చర్చ్. మెదక్ చర్చిలో ఒకానొక భాగం ఎక్కడైనా డ్యామేజ్ అయ్యింది అనుకుందాం, లేదు అప్పుడు కట్టినప్పుడు ఉండేటువంటి కలర్ దానికి లేదు, లోపల జీసస్ క్రైస్ట్ విగ్రహం కానీ లేదంటే మేరీమాత విగ్రహానికి కానీ ఏదైనా చిన్నపాటి డ్యామేజ్, ఎందుకంటే శతాబ్దాల చరిత్ర ఉంది, శతాబ్దపు చరిత్ర ఉంది కాబట్టి ఆ చర్చికి దాన్ని ఏమైనా అయ్యింది. నాలాంటి వాడు ఎవడో వెళ్ళి, అయ్యా మెదక్ చర్చ్ అనేది ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ఒకానొక చారిత్రాత్మక ప్రదేశం అది, సో అందులో ఇలా ఉంది, దయచేసి దానికి మరమ్మతులు చేసేలాగా లేదంటే అక్కడ రిస్టోరేషన్ చేసేలాగా ఆదేశాలు ఇవ్వండి అని నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నేను వేస్తే క్రైస్తవ సమాజం తరఫున, అప్పుడు కూడా గౌరవ జడ్జి గారు ఎవరైనా సరే, ఏదో చీఫ్ జస్టిస్ are ఇంకెవరన్నా ఉన్నారు వాళ్ళు, లేదా రాజ్యాంగ ధర్మాసనం, వీళ్ళందరూ వెళ్ళి నువ్వు ఇప్పుడు అక్కడ జీసస్ స్టాట్యూ గురించి వచ్చావు కదా, వెళ్ళి మేరీమాతకి చెప్పుకో, అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకో అంటారా? ఎందుకంటే అయోధ్య రామ మందిరం కేసు మనం చూసాం, బాబ్రీ మసీద్ కేసు చూసాం, దశాబ్దాల పాటు ఏ విధంగా అయ్యింది, చివరికి సయోధ్యతోటి అయోధ్య నిర్మాణం అనేది జరిగింది అనేది కూడా అందరికీ తెలిసిందే. దాంట్లోనూ ఆర్కియలాజికల్ ఇండియా వాళ్ళు సర్వే చేశారు, లోపల పరీక్షలు చేశారు, పరీక్షలు చేసి ఎస్ పురాతన ఆలయం అనేది కింద ఉంది అని తేల్చి చెప్పారు. ఇదంతా అయిపోయింది. సో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఇంకొక స్థలాన్ని చూపించి సామరస్యపూర్వకంగా అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది జరుపుకున్నాం మనం. అయిపోయింది అక్కడికి, యాజ్ సింపుల్ యాజ్ that. ఇందులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం లేదా? ఖజురహో ఆలయం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటిది, మన భారత సంస్కృతికి, మన శిల్పకళకి, భారతదేశ శిల్పకళకి ఒక ఐకన్గా నిలిచింది. అటువంటి వాటి మీద సరదాగా వ్యాఖ్యలు చేయొచ్చా మరి గౌరవ చీఫ్ జస్టిస్ గారు అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. జస్టిస్ మన లాయర్ ఎవరైతే ఉన్నారో రాకేష్, ఆయన చేసినటువంటి పనిని ఖండిస్తూనే ఆయన భావ ప్రకటన వేరే పద్ధతిలో చేశారు, అలా చేసి ఉండకూడదు. ఆయన ప్రశ్నించవచ్చు, జడ్జి గారు మీరు ఈ విధంగా ఎలా మాట్లాడతారు, ఇది ఇంతమంది మనోభావాల్ని దెబ్బతీయడమే, 100 కోట్ల మంది భారతీయులు, ఆ 100 కోట్ల మంది హిందువులు ఎవరైతే ఉన్నారో విష్ణువుని ఆరాధించేటువంటి వాళ్ళు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం కాదా ఇది, మీరు సరదాగానే చేసి ఉండొచ్చు వ్యాఖ్య. అండ్ ఆఫ్టర్ that మీరు చెప్పినటువంటి కామెంట్ అక్కడ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళకి కానీ యునెస్కో వాళ్ళకి కానీ వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి వాళ్ళు చేయాలి, ప్రభుత్వానికి చెప్తాం వాళ్ళతో చేయించమని, ఆర్ఎల్స్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోమని చెప్తామంటే బాగుండేది. కానీ విష్ణుమూర్తి విగ్రహానికి చెప్పుకోండి లేదంటే ఇంకొక విగ్రహానికి చెప్పుకోండి అన్నటువంటి వ్యాఖ్య ఏ విధంగా చేస్తారు మీరు అని ప్రశ్నించి ఉంటే బాగుండేది. చెప్పు విసరడం అనేది మాత్రం తప్పు, ఆ భావ ప్రకటన విధానంలో తప్పు ఉంది తప్ప ఆయన డెఫినెట్గా క్వశ్చన్ చేసి ఉంటే న్యాయస్థానం కూడా yes we appreciate your questioning, డెఫినెట్గా మేము ప్రభుత్వానికి చెప్తామని వాదోపదాలు జరిగేవి, ఒక అవుట్కమ్ మంచిగా ఉండేది. ఈరోజు ఏమైపోయింది, ఒక అనిశ్చితి. చాలామంది మాట్లాడుతున్నారు గవాయి గారు ఎందుకు అటువంటి వ్యాఖ్య చేశారు, సరదాగా మాట్లాడతారా అని చెప్పి ఆయన మీదకి ఇప్పుడు. సో సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది అన్న పాయింట్ కేవలం సోషల్ మీడియానే కాదు కదా, ఇంకా చాలా కూడా ఉన్నాయి కదా. ఇవి ఎందుకని పెద్దలు పరిగణలోకి తీసుకోవట్లేదు అంత అత్యున్నత స్థాయిలో ఉన్నవాళ్ళు అనే దాని మీదే ప్రధానంగా చర్చ ఉంటుంది. సో ఇక్కడ కోర్టులు కూడా పొరపాటు చేస్తాయి అనేటువంటి దానికి వాళ్ళే ఒప్పుకుంటున్నారు. సో పొరపాటు జరగంది ఎక్కడా అని. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.